నమస్తే అండి. మకర రాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ వారం సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రతి పనిలో కూలంకషంగా మరియు బాధ్యతగా వ్యవహరించే సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ముఖ్యమైన పనులు మీ చేతులతో మీరే స్వయంగా చేసుకోండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా ఖర్చులు పెరిగే సమయంగా చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సమర్థవంతంగా వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు ప్రయాణాలు చేసే సమయం. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఎదుటవారిని అంచనా వేసి తద్వారా మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. నరదిష్టి గురయ్యే సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరిస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఆదాయ మార్గాలు లభించే సమయమనే చెప్పవచ్చు. సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అయినప్పటికీ సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాగా కష్టపడవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ వారం కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. స్నేహితులలో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.